ప్రేస్తలా ప్రభు అయిన నామంలో మీకు శుభము కలుగునుగాక గ్రీటింగ్స్ పిటు యూ ఇన్ నేమ్ ఆఫ్ దాఫ్ జీజస్ క్రైస్ట్ ఈరోజు దేవుని వాగ్దానం టుడేస్ ప్రామిస్ నిన్ను విడిపించుటకు నేను నీకు తోడయ్యున్నందున వారు నీ పైన విషయం పొందచాలరు ఇర్మయా ఒకటవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము దే ల్ నాట్ ప్రివైల్ అగనేస్ట్ ది ఫర్ అయా విత్ సేత్వర్ ది జన్మయర్ వన్టీన్ నిరకు కలిగి ధైర్యంగా నుండుము నిన్ను విడిపించుటకు ఆయన నీకు తోడై ఉన్నాడు నిన్ను బాధపరిచేవారు నీ పైన విజయం పొందచాలరు నీ మీదికి లేచేవారు నీ వారగుదురు దేవుడు నీకు తోడుగా ఉన్నందున నీకు సహాయం చేయను యోగ జీవితంలో ఎన్నో కష్ట నష్టములు ఎదురైనప్పటికీ శోధనలు ఆటంకములు వచ్చినప్పటికీ సమస్తాన్ని కోల్పోయినప్పటికీ దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు గనక అతనికి విజయం అనుగ్రహించబడను ఏ విషయంలో కూడా నువ్వు భయపడవద్దు ఎందుకంటే దేవుడు నీకు తోడై ఉన్నాడు గనక ఆయనే నిన్ను బలపరచను నీకు సహాయం చేయను నీకు తోడయ్యుండి నిన్ను నడిపించును ప్రార్థన రాజులకు రాజ ప్రభులకు ప్రభు అయిన మా గొప్ప తండ్రి నీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఉన్నవాడవు అనువాడనైన మా తండ్రి నీకేస్తుతులు మహిమలు ఘనతలు ప్రభావములు చెల్లిస్తున్నాం నీర జాసిష్టాన్ని బట్టి ప్రార్థిస్తున్నాం తన కుటుంబాన్ని దీవించి మీరు ఆశీర్వదించండి తనకు సంపూర్ణమైన ఆరోగ్యాన్ని మీరే అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం కుటుంబంలో సమాధానము దయచేయండి గొప్ప దేవునిగా తండ్రివిగా రాజువుగా అధిపతిగా ఎలుహోవిగా ఎవరిగా ఉండి ప్రతి ఒక్కరి జీవితంలోని గొప్ప కార్యములు జరిగించమని యేసుక్రీస్తు బలమైన శక్తిగల నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి ఆమెను ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ లేదా ఫోన్ ద్వారా తెలియచేయండి మా బ్లెస్సింగ్ టీమ్ మీ కొరకు ప్రార్థిస్తున్నాను